సంబరాలు చేసుకుంటోంది టిడిపి పార్టీ శ్రేణులు. తెలుగుదేశం పార్టీ విజయం మరి నిజంగానే అఖండ మెజారిటీతో అయితే గెలవబోతుందని ఇప్పటికే సైతం తెలిసిపోతోంది. టీడీపీ అయితే సంబరాలు చేసుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కూటమి గెలుపైతే ఖాయం అంటూ అందరూ తెలిసిపోతోంది. మరి ఏజెంట్లకి సంబంధించిన విషయంలో కూడా ఎవరు బయటకు రావద్దని నారా చంద్రబాబు నాయుడు అయితే రెడీ అయిపోయారు. ప్రత్యేకమైనటువంటి ముఠాలు సైతం రెడీ అయింది. కౌంటింగ్ రోజున ఎటువంటి అల్లర్లు జరుగుతాయేమోనన్న సంగతి అయితే చెప్పారు. సో ప్రస్తుతం కూటమి కౌంటింగ్ ఏజెంట్లకు చంద్రబాబు దిశానిర్దేశం కూడా చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల వారు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గెలవడం అనేది చాలా ఆనందదాయకమని అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం కుప్పంలో చంద్రబాబు ఎంత మెజారిటీతో గెలుస్తారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎంత మెజారిటీతో గెలుస్తారు అనే విషయాలే ఇప్పుడు చాలా ఎక్కువగా అందరూ ఆసక్తిగా ఉన్నారు. సో టీడీపీ పార్టీ ఆఫీసులోను, జనసేన పార్టీ ఆఫీసులోను సంబరాలు అయితే జరుపుకుంటున్నారు. అంతేకాకుండా లైట్లతో, విద్యుత్ కాంతులతో భారీ సంబరాలు చేసుకున్నట్టు నిన్న రాత్రి నుంచే కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని వైసీపీ నేత మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టారో తెలిసిందే. ఏకంగా జైల్లో పెట్టి చేయనటువంటి నేరానికి 53 రోజుల పాటు ఆయన్ని అష్టకష్టాలు పెట్టారు. ఇప్పుడు నిజంగానే యూటర్న్ తీసుకుంది. అధికారంలోకి తెలుగుదేశం పార్టీని ప్రజలు తీసుకొచ్చారు. మరి ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని, మరి తెలుగుదేశం పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి గట్టిగా రిటార్డ్ ఇచ్చే సమయం వచ్చిందని ఆనందంతో టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు.